Ramoji Rao మనవడు వచ్చాడు అంటున్నారు. సో ఇక యాజ్ పర్ షెడ్యూల్ 9 o'clock జరగబోతున్నాయా అంత్యక్రియలు? అంతిమయాత్ర ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎవరెవరు వస్తున్నారు?
దేహాన్ని అంతిమయాత్రగా తీసుకురానున్నారు. ఆ ఇంటి దగ్గర నుంచి అంటే ఇప్పటి వరకు కూడా ప్రధాన కార్యాలయం నుండి ఫిలిం సిటీ అంతా కూడా తెల్లవారుజామున అంతా కూడా పార్థివ దేహాన్ని అంతా చుట్టి ఆ ఇంటికి తీసుకుని వెళ్లారు. ఇంటి నుంచి స్మృతి వనానికి దాదాపుగా 4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ 4 కిలోమీటర్లు కూడా అంతిమయాత్రను కొనసాగించుకుంటూ స్మృతి వనానికి తీసుకుని వస్తారు. ఇక్కడికి కూడా ఒకవైపు సినీ రాజకీయ ప్రముఖులతో పాటు ఈనాడుకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, అభిమానులు ఎవరైతే ఉంటారో కడసారి చూసేందుకు ఇక్కడికి తరలి వస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా రామోజీ నివాసం నుంచి స్మృతి వనం వరకు ఈ అంతిమయాత్ర కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో 10 గంటల ప్రాంతంలో అంత్యక్రియలకు సంబంధించినటువంటి ఆ పనులన్నీ ముగించుకొని ఆ సమయంలో నివాసం నుంచి స్టార్ట్ అవుతారు. ప్రస్తుతం ఆ స్మృతి వనం దగ్గర కూడా అంత్యక్రియలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కొనసాగుతూ ఉన్నాయి. ఇక్కడికి కూడా కడసారి చూసేందుకు అటు అభిమానులు కావచ్చు, సినీ రాజకీయ ప్రముఖులు కావచ్చు, అందరూ ఇక్కడికి ఒక్కొక్కరిగా వస్తూ ఉన్నారు. రాత్రి అమెరికా నుంచి మనవడైనటువంటి సుజీత్ రావడం జరిగింది. ఆ తర్వాత మొత్తం అటువైపు ఈ లోకేష్ తో పాటు చంద్రబాబు వీళ్ళందరూ కూడా ఈ అంతిమయాత్రలో పాల్గొని ఇక్కడే ఉండేటట్లు కూడా తెలుస్తుంది.
ఓకే
10 గంటల ప్రాంతంలో అంత్యక్రియలకు సంబంధించి అంతిమయాత్ర కూడా ప్రారంభమయ్యే అవకాశం కూడా కనిపిస్తోంది.
రైట్ జ్యోతి.